స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలి. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములై పరిశుభ్రమైన రాష్ట్ర నిర్మాణానికి కృషి చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పిలుపునిచ్చారు. నంద్యాల పట్టణంలోని చిన్న చెరువు కట్ట వద్ద స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జెండా ఊపి ప్రారంభించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర జిల్లా ఇన్ఛార్జి స్పెషల్ అధికారి జె నివాస్, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, జిల్లా collector G Rajakumari, joint collector C Vishnucharan, municipal chairperson Mabunnisa తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన ప్రభుత్వ కార్యదర్శి కె విజయానంద్ మాట్లాడుతూ ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరినీ భాగస్వామ్యం చేయడంతో పాటు ప్రతి అంశాన్ని పరిశుభ్రంగా ఉంచే విధంగా చర్యలు తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్లు సీఎస్ తెలిపారు. ప్రజల్లో అవగాహన కల్పించి ప్లాస్టిక్ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు సహకరించాలని పిలుపునిచ్చారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రజలందరి చేత స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Niranjan Reddy, R D O Vishwanath, ఇతర జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
And nodal officer of Nandyal district. And joint collector
ఏ సాయి.
మనం ర్యాలీగా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది.
సైడ్ సైడ్ ఉండాలా?
అమ్మాయిలు ఉన్నారు వెనకల. వాళ్ళు ఆఫ్ చేయ ఆఫ్ పెడుతున్నారు.
స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి గౌరవ సీఎస్ జెండా ఊపిని ప్రారంభిస్తా ఉన్నారు. ముందుగా అడుగు అడుగు వేద్దాం, మన ప్రకృతిని కాపాడుకుందాం.
యొక్క ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల వర్యులు, ప్రిన్సిపల్ సెక్రటరీ వర్యులు, జిల్లా కలెక్టర్ వర్యులు, జాయింట్ కలెక్టర్ వర్యులని సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే వర్యులు అండ్ ఎమ్మెల్సీ వర్యులు కూడా ఇందులో పాల్పంచుకుంటాం. భారత మిషన్ లో భాగంగా ఉన్నటువంటి ఒక లక్ష్యాన్ని చేయాలని చెప్పినటువంటి ఒక లక్ష్యాన్ని ఈ రోజున మనం నిర్వహించబోతా ఉన్నాం. సో నేటి ఈ శనివారం యొక్క మనం తర్వాత ఎక్కువ సార్లు ఉపయోగించుకున్నటువంటి రీసోర్సెస్ ని డైరెక్షన్స్ తోటి ప్రతి నెల ఈ శనివారం మన యొక్క లక్ష్యాన్ని నిర్వహించుకో కార్యదర్శి వర్యులు పాల్గొనడం మనందరి యొక్క గర్వ. ప్రధాన కార్యదర్శుల ముందుగా at the same time principal secretary గారి ముందుగా మన కలెక్టర్ మేడం గారి ఎదురుగా మనం ప్రమాణం చేయబోతా ఉన్నాం. నేటి ఈ కార్యక్రమంలో మనకు ఉన్నటువంటి నిర్దిష్టమైనటువంటి లక్ష్యం నిర్దిష్టమైనటువంటి లక్ష్యం గురించి కార్యక్రమంలో.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. డిఫరెంట్ పాకెట్స్ లో ఎక్కడెక్కడ ప్లాస్టిక్ ఉందో అంత లిఫ్ట్ చేయడానికి రెడీగా ఉండండి. అందరూ ఒక్క చోట సెగ్రిగేట్, అంటే ఒకే చోట అసెంబుల్ అవ్వకుండా కంప్లీట్ పాకెట్స్ మొత్తం.
ఈ ఈరో మనము ఇప్పటి వరకు కూడా ఆ, మనము జనవరి నెలలో ప్రారంభించుకున్నాము. ప్రతి మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. జనవరి నెలలో న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ తో ప్రారంభించుకున్నాం. తర్వాత నెలలో సోర్స్ సెగ్రిగేషన్ గురించి మాట్లాడుకుని ప్రయత్నం చేశాం. ఇప్పుడు మూడవ నెలలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ని బ్యాన్ చేసి రీయూజబుల్స్ ని మనము ప్రమోట్ చేయడానికి మూడవ నెల కాన్సెప్ట్ గా మనము ఈ రోజు ప్రారంభించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి గౌరవ చీఫ్ సెక్రటరీ సార్ రావడం, అలాగే మన ఇన్ఛార్జ్ ఆఫీసర్ నివాస్ సార్ రావడం, సెక్రటరీ ఫైనాన్స్, చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యాక్టివిటీలో భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.